అందరికీ నమస్కారం. Welcome to ARAKU PUBLIC VOICE. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండల కేంద్రంలో ఆదివాసీ కాంగ్రెస్ జాతీయ కోఆర్డినేటర్ గౌరవ ప్రతాప్ కుమార్ ప్రధాన్ గారికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చిన ఎన్నికల హామీ నెరవేర్చడంలో మాట తప్పిందని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అల్లూరి జిల్లా డిసిసి అధ్యక్షులు గౌరవ సతక బుల్లిబాబు గారు, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ యువ నాయకుడు నవభారత్ ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా ఈ రోజు సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ విభాగాల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఈ పార్టీలో చేరుకోవడంతో భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటడానికి ముందుండి ఉంది అనేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా ARAKU PUBLIC VOICE ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలి. ముఖ్యమంత్రి వర్యులు జీఓ నెంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. గిరిజనులకు 100% రిజర్వేషన్ కల్పించాలి. 100% రిజర్వేషన్ కల్పించాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. అరకు బహిరంగ సభలో గిరిజనులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జీఓ నెంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. ఆదివాసులకు 100% రిజర్వేషన్ కల్పించాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగడం చాలా అన్యాయం. Down down BJP, down down BJP. Mahatma Gandhi పేరు కొనసాగించాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు కొనసాగించాలి. మహాత్మా గాంధీ పేరు కొనసాగించాలి. Down down BJP, down down BJP, down down BJP, down down Modi, down down Amit Shah. ఇంకొకటి ఇచ్చిన హామీ నెరవేర్చాలి. 3,000 నిరుద్యోగ భృతి కల్పించాలి. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు కల్పించాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. 3,000 రూపాయలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు ఇచ్చిన హామీ
వేదిక మీద ముఖ్య అతిథిగా హాజరైనటువంటి నేషనల్ కోఆర్డినేటర్ ప్రతాప్ కుమార్ ప్రధాని గారికి ఈవేళ మా యొక్క చింతపల్లి పాడేరు నియోజకవర్గంలో చింతపల్లి మండలంలో ఆహ్వానించి వారికి మనం ప్రేమపూర్వకంగా ఆహ్వానించాం కనుక ప్రతాప్ కుమార్ జీకి స్వాగత కర్తా జీ. అలాగే మా యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు సతక బుల్లిబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అరకు నియోజకవర్గ కోఆర్డినేటర్ గంగాధర్ స్వామి గారికి హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఈ యొక్క వేదికని ఈవేళ నేషనల్ కోఆర్డినేటర్ గారికి తీసుకొచ్చి మరి ఇంతమందిని మాకు పరిచయం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీసీఎల్ చైర్మన్ నవభారత్ గారికి నమస్కారములు. అదేవిధంగా మరి మా యొక్క కుటుంబ సభ్యుల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్నుముక్కగా నిలబడినటువంటి సాగిన పడల్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా పెద్దల పేర్లు మరి అంత తొందరగా రాదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎస్టీ డిపార్ట్మెంట్ చైర్మన్ అంటే వైస్ చైర్మన్ నీలకంఠం గారికి, సాగిన పడల్ గారికి, కృష్ణ పడల్ గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా, అలాగే వివిధ శాఖల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అంటే ఉన్నతమైనటువంటి నాయకత్వాన్ని వహిస్తూ వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్స్ క్వాలిటీ ఉన్న మా కార్యకర్తలకి, లీడర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నటువంటి ప్రస్తుత కాలంలో ఎన్ఆర్జీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ ధర్నాల్ని, రాస్తా రోకోల్ని మనం ఇంకా ఉన్నత స్థాయికి తీర్చిదిద్దుకునే బాధ్యత మనపైన ఉంది. కనుక మనం కూడాను మన రాష్ట్ర అధ్యక్షురాలు గౌరవ శ్రీ శర్మిలారెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని మనం కూడా ముందుకి గ్రామ స్థాయికి తీసుకెళ్తే బాగుంటది. మనం కూడా శర్మిలారెడ్డి గారితో భాగస్వాములు అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా, అందరు కూడా లీడర్సే, ఎవరు కూడా కార్యకర్తలు ఇక్కడ లేరు, అందరు కూడా లీడర్స్. మనమందరం కూడా వెళ్తే మనకు కూడా మన జిల్లాకి మనకు గౌరవం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మాట్లాడి ఎవరెవరైతే రాగలుగుతామో వాళ్ళందరూ కూడా ఒకసారి బస్సులోనో ట్రైన్లోనో ఎవరికి వాళ్ళు పెట్టుబడి పెట్టి వెళ్తే బాగుంటుందని నేనైతే ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాను.
ఎందుకంటే మేడం గారు ప్రతి ఒక్కరికి పిలిచి రండి అని చెప్పే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు కనుక మనం కూడా ఆ కార్యక్రమానికి భాగస్వాములు అవుతే మన జిల్లాలో మన గ్రామ స్థాయి కూడా ఈ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తి స్థాయిలో వివరించడానికి బాగుంటుంది. ఉపాధి హామీ చట్టం అనేది మన దేశ సంపదని ఈవేళ కొల్లగొడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దేశ సంపదని దోచి అనిల్ అంబానీ అదానీలకు ఇవ్వబడుతుంది. ఈవేళ ఈ యొక్క ఉపాధి హామీ చట్టం అనేది మనకు మన ప్రభుత్వం వస్తే 250 పని దినాలు పెట్టడానికి మనం ఆలోచన చేసాం. కానీ ఈ ప్రభుత్వము 200 కాదు 2 రోజులు కూడా పని దినాలు ఇచ్చే పరిస్థితిలో లేదు. అంటే 150 రోజులు ఉన్నటువంటి పని దినాన్ని 70 రోజులకు కేటాయించారు. అంటే 70 రోజుల్లో ఒక్క రోజు కూడా మనం కనీసం కూలీగా వెళ్తామా లేదా అనేది కూడా దీని మీద చాలా చర్చనీయాంశంగా మారింది. ఇందాక అసెంబ్లీలో పార్లమెంట్ లో అన్నారు ఆమె, ఇందాక నాన్నగారు చెప్పినట్టు, హే మోదీజీ, హే అమిత్ షాజీ, చూప్ కరో, ఆప్ నై బాత్ కరో, తుమ్ ఆయిగే బయటో అన్నది. అంటే మీరు మాట్లాడొద్దు, మీరు ముందు కూర్చోండి. గాంధీ గారి సిద్ధాంతం తెలీదు, మహాత్మా గాంధీ గారి ఆలోచన తెలీదు, సత్యము హైస్యం అనే మార్గంలో నడిపించినటువంటి నాయకుడి కోసం మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? మీకు హక్కు లేదు, పూర్తిగా మీరు ఆర్ఎస్ఎస్ లో ఉన్నారు, మాట్లాడాల్సిన అధికారం లేదు అనేసి ఆమె పార్లమెంట్ లో చెప్పడం అనేది జరిగింది. ప్రజల కోసం ప్రభుత్వం ఉంది కానీ ప్రభుత్వం కోసం ప్రజలు కాదు. ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నారు. ఈవేళ మీకు ఈ స్టేజ్ లో కూర్చోబెట్టారంటే మేమే కూర్చోబెట్టాము, ನೀವು కూర్చో మాట్లాడే హక్కు లేదు అన్నారు. అంటే మనం మన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలంటే మనం కష్టపడాలి. మనం కష్టపడాలి అంటే ఫలితం లేదు. పెద్దలు చెప్పారు, తలకొకరు తోకకొకరు మనం వెళ్ళకూడదు. తల తోక ఒకటవుతేనే శరీర భాగాలు ఏర్పడతాయి. కనుక ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా విభాగాలు SC, ST, OBC, minority, NSUI, national, అంటే ఈ యొక్క విభాగాలు అందరూ కూడా కలిసి మనం పనిచేస్తే 4 స్తంభాలు ఒక ఇల్లుగా మారుతుంది, 4 భుజ స్తంభాలు ఒక ఇల్లుగా ఏర్పడుతుంది. ఇల్లు అనేది భుజస్తంభాలు లేనిది ఇల్లు నిలబడదు, కూలిపోతుంది. కనుక మనం ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలమే, మనమందరం కూడా కార్యకర్తలు. ఈ యొక్క పనికి ముందడుగు వేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక ఈవేళ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన నేషనల్ కోఆర్డినేటర్ ప్రతాప్ కుమార్ ప్రధాని గారికి రెండు ముక్కలు తెలియజేస్తున్నా హిందీలో. जी, हमारे गांव के, हमारा आंध्र तेलंगाना के एक नंबर जीओ नंबर 3 में रद्द करने के से वो आंध्र प्रदेश को, आंध्र प्रदेश राष्ट्र मुख्यमंत्री चंद्रबाबू नायडू जी और जगन मोहन रेड्डी जी और पवन कल्याण जी इसी में पार्लियामेंट में नहीं बात कर रहे हैं और असेंबली में कौन में नहीं बात कर रहे हैं। ये हद से लिखने के से पार्लियामेंट को, असेंबली को बात करने के से हमारा आंध्र प्रदेश को पूरा जॉब मिलेगा। ये जीओ नंबर 3 नहीं देने के से कुछ किसी बेटी का और बेटों को, भाई और बहनों को उनके के उद्योग तो नहीं मिल रहे। ये आगे कोर्ट में दे दिया, ये जीओ नंबर 3 रद्द करने के से 3 इयर्स हुआ, 3 बरस हुआ, आज को तो नहीं मिला हमको। हमारा पार्टी अधिकार में आने के से हम जीओ नंबर 3 में पुनरुत्थान बोले हम जीवन देंगे बोल रहे हैं। कौन? चंद्रबाबू नायडू जी। आज को दो बरस हुआ, आज को तो चंद्रबाबू नायडू जी नहीं कर रहे, नहीं बात कर रहे, पुणे की नहीं बात करता है। आज जीओ नंबर 3 नहीं के से उन बेटा और बेटी उद्योग तो नहीं, पानी नहीं मिलेगा, घर नहीं मिलेगा, क्या करेगा? अंदर में रख रहे हैं सब लोग, उद्योग तो नहीं है। रोड में जाता है, किसी किसी प्रॉब्लम में जाने के से वो प्रॉब्लम होता है। और पीसा एक्ट చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా పీసా యాక్ట్ చట్టం, వన్ ఆఫ్ the చట్టం, PESA Act for one of the 70 Act, वो गवर्नमेंट में हमको नहीं चल करता है। वो गवर्नमेंट और वाईसीपी गवर्नमेंट और टीडीपी गवर्नमेंट ने नहीं शुरू नहीं कर दिया, सब खत्म करता है। वो पार्लियामेंट को सब अच्छा लड़का में लड़की में सब लोग अच्छा है। और जीओ नंबर 3 रद्द करने के से फिफ्थ शेड्यूल एरिया को 1 ऑफ 70 रद्द हो जाता है। 1 ऑफ 70 रद्द होने के से बीजेपी अधिकार आया। बीजेपी प्रभुत्व अधिकार आने के से अनिल अंबानी को अदानी के से हमारा इलेक्ट्रिकल पावर प्रोजेक्ट में सबमिट करता है। और सबमिट करने के से माइनिंग बॉक्साइट सब और बाहर में निकल देता है। निकल देने के से ये प्रदेश को सब खराब हो जाता है। सब खराब होने के से पानी नहीं मिलेगा, सोने के से, पीने के से, खाने के से, आरोग्य सुख में हमको प्रॉब्लम होता है। आज आप राहुल गांधी जी को ये लेटर में हम सब जाने के से भेज देने से हमारे आंध्र प्रदेश को स्पेशल इनवाइटिंग करें।
ఎన్ని గంటలకు ఫ్లైట్?
आपको बताए कैसे नेक्स्ट एन्निक में हम आंध्र प्रदेश को अरकू पार्लियामेंट में सारे इनवाइट सारे हमको भारत जोड़ो के जाते जाते से हम आंध्र प्रदेश को अरकू में 100% प्रायोरिटी दे देता हूँ, हम आइएगा बोल रहे
ఎక్కడ పెద్ద జిల్లా ఆఫీస్, కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర ఎన్ని మూడు మూడు అంటే వెళ్తే 3 గంటలకు వెళ్తాం అయిపోతుంది.
भारत जोड़ो। जी, ये इसी प्रॉब्लम से हुआ जी।
లేదు కానీ ఇద్దరు ముగ్గురు వెళ్తే నేను అయిపోలేదు.
ये NRGS MGNRGS programme में हम हमारा DCC गांव गांव के जाने कैसे कोई डेट किसी किसी डेट में हमें अलग अलग डेट में हम प्रिपेयर करेगा।
బాగా 10 నెలలకు వచ్చింది. నువ్వేం రావద్దని
प्रिपेयर करने के से हम जाने के से प्रोग्रेस करेगा।
కాంగ్రెస్
ये NRG से चट्टम में पूरा BJP प्रभुत्वम थोड़ा गलती करते हैं ना, कर देने कैसे हमारे गिरिजन वो गांव के उद्योग नहीं, बाहर में जाने कैसे थोड़ा प्रॉब्लम होता है, लाइट उनका प्रॉब्लम होता है, अंदर में नहीं है, खाना के पीने के सब कुछ प्रॉब्लम होता है।
చెప్తారు. ఇది వస్తుంది ఈ ఒడియా ఒడియా అందరూ వచ్చేవారు హైదరాబాద్ నువ్వు ఎక్కడ రోడ్డు వెళ్ళిపోతుంది స్టార్ట్ నాకు పోయినావు పాత క్లాస్ పాడేది అందరూ వస్తారు.
तो NRG ये MGNRG programme మహాత్మా గాంధీ ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయడం వల్ల మన యొక్క గిరిజనులు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా నష్టపోతున్నాం.
చిన్న రారు. వస్తారు.
కనుక ఇది పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ గారు చొరవ తీసుకోవడానికి బాధ్యత తీసుకుంటే దానికి మనమందరం కూడా ఒక రోజు గిరిజనులు కూడాను వెళ్ళే కలిసే బాధ్యత ఉంటుంది. కనుక మనమందరం కూడా దీనిపై ప్రత్యేక శ్రద్ధ అనేది చూపించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము వెళ్ళి కలవక్కర్లేదు, రాహుల్ గాంధీ గారి వెబ్సైట్ కొట్టి మనం రాసి ఎవరైతే మనం నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనం అనుకుంటున్నామో ప్రతి ఒక్కరు కూడా ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో మనం రాహుల్ గాంధీ గారి డైరెక్ట్ మాట్లాడవచ్చు. ఎందుకంటే రిటర్న్ మనం పంపిస్తే రిటర్న్ వస్తుంది, మనం పంపించకపోతే రిటర్న్ రాదు. ఎవరికైతే రాహుల్ గాంధీ గారి వెబ్సైట్ కావాలో వెబ్సైట్ ప్రియాంక గాంధీ గారి కానీ రాహుల్ గాంధీ గారి వెబ్సైట్ కూడా నేను ఇస్తాను. మీరు ప్రతి ఒక్కటి కూడా షేర్ చేయండి. మన ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాన్ని రాసి ఫీడ్బ్యాక్ పెట్టండి. ఫీడ్బ్యాక్ పెడితేనే వస్తుంది. మనం ఈవేళ కార్యకర్తలమే, ఎవరు లీడర్స్ కాదు. కాబట్టి ప్రతి కార్యకర్త మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఎలా అనుకుంటున్నామో ఆ సంకల్పంతోనే మనం పనిచేయాలి. మనకు సంకల్పం లేనిది మనం ఎన్ని మాట్లాడినా వేస్ట్. నేను చాలా వాగుతుంటాను కానీ పని చేయను. కనుక నాలాంటి వాగవాదికి మీరందరూ కూడా పని చేయించుకోవాలంటే మీరందరూ కూడా ఐక్యమత్యంగా రండి. మనం ఎక్కడ పెట్టినా, ఎక్కడ ఈవేళ చింతపల్లిలో పెట్టాం, ఈ మండలం ఈవేళ అయిపోయింది. కానీ మనం రోడ్ షో చేస్తే మండలంలో ఈ ఉపాధి హామీ చట్టాన్ని ఎవరు తీశారు, ఎందుకు తీశారు, ఎన్ని దినాలు పని దినాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం? ఆ ప్రభుత్వం అంటే గతంలో కాంగ్రెస్ హయాంలో ఎన్ని పని దినాలు కల్పించి ఎంతమంది ఉపాధి కల్పించారు అనేది తెలుస్తుంది. ఈవేళ ఉత్తుత్తిదే ఈవేళ అరకు ఉత్సవాలు అనేది ఘనంగా నిర్వహించారు. యాక్చువల్ గా అరకు ఉత్సవాలు ఎవరి కోసం? గిరిజనుల కోసం పెట్టాలి. కానీ అలాంటిది ఈవేళ గిరిజనుల కోసం పెట్టలేదు, గిరిజన నేతల కోసం. అంటే ఎవరు? అన్ని లంబాడి అదానీల కోసమే ఈ ప్రోగ్రెస్. ఒక్కటంటే ఒకటి మన గిరిజన ఉత్సవాలలోని గిరిజనుల సాంప్రదాయబద్ధంగా ఈవేళ లేదు. చూసారా ఎవరైనా ఎన్ని ఉత్సవాలు చూసారా? లేదు. అంటే అన్ని పార్టీలకు అతీతంగా పనిచేయాలి. కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం అయితే పార్టీకి అతీతంగా కాదు, కూటమి ప్రభుత్వానికి అతీతంగా, అన్ని లంబానికి అతీతంగా పనిచేసినటువంటి అరకు ఉత్సవాలు ఏర్పడింది. సుమారుగా 8 నుండి 10 కోట్ల వరకు ఖర్చు అయింది. 8 నుండి 10 కోట్లు ఎవరి ఆస్తి? మా గిరిజనుల ఆస్తిని ఇవాళ ధ్వంసం చేసి ఈ 10 కోట్లు ఖర్చు పెడితే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏ ఒక్క కార్యకర్తని గుర్తించలేదు. ఈ ప్రాంతంలో ఉన్న సొమ్ముని అందజేయడం కోసమే 10 కోట్లు ఖర్చు. అలాంటిది మొన్న మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సింగర్ అంటే బాలన తమ్ముడు అన్నాడు, అమ్మ అమ్మ ఎక్కడో నుండి వచ్చిన వాళ్ళకి 5 లక్షలు, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి 50,000 అంటమ్మా, ఇది ఎక్కడ అన్యాయం అన్నారు. మరి మన ప్రాంతంలో ప్రాజెక్ట్ అధికారి కానీ, జిల్లా అధికారులు కానీ, నిర్వహిస్తున్నటువంటి అధికారులు కానీ ఎక్కడున్నారండి? మనం ఒకసారి ప్రతిసారి కూర్చొని మనం మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. కనీసం నెలకు ఒక్కసారి అయినా లేదా 2 వారాలకు ఒక్కసారి అయినా మా జిల్లా అధ్యక్షులు దీని మీద బాధ్యత తీసుకుని మీటింగ్లు పెడుతుంటే మనకు ఎక్కడ ఏం జరుగుతుందో, ఏ ప్రాంతంలో ఏం జరిగిందనేది మనం తెలుసుకోవచ్చు. అప్పటికే మన కాంగ్రెస్ పార్టీ నుండి అధ్యక్షులు ఆదేశం మేరకు చిన్నస్వామి గారు అరకు ఉత్సవాల్ని కాంగ్రెస్ పార్టీ నిరాకరిస్తుందని ఇచ్చారు. గంగాధర స్వామి గారు నేను క్యాంప్లో ఉన్నాను, మీరు ఇవ్వండి అంటే ఇచ్చారు. కానీ దానికి సపోర్ట్ మనం ఇవ్వాలి కదా. ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్ రిలీజ్ చేయాలి. అన్ని విభాగ శాఖల నాయకులు ఉన్నారు, నాయకత్వం వహించిన వాళ్ళు ఉన్నారు. మనకు అరకు ఉత్సవాలు ఎందుకు? మనకు కావాల్సిన ఉద్యోగం కావాలి. ఐటీడీఏలో వచ్చిన ఫండ్ని రిలీజ్ చేసి మన ఏజెన్సీ ప్రాంతంలో ఖర్చు పెట్టమని చెప్పాలి. ఉద్యోగాలు లేని వారికి భర్తీ చేయమని చెప్పాలి. వచ్చినటువంటి శాఖల్లో 34 శాఖల్లో ఉన్నటువంటి పదవులన్నీ కూడా తీసి మేము నిరుద్యోగస్తులము, మనకు ఉద్యోగం ఇవ్వండి అని మనం అడగాలి. ఎస్టీ బ్యాక్లాగ్ తీయమని అడగాలి. లేదా ఇప్పుడు ఏదైతే డెవలప్మెంట్కి డబ్బులు ఖర్చు పెడుతున్నారో ఆ డబ్బులు మాకు భాగస్వాములు చేయండి అంటే ఉద్యోగం వేసి పని కల్పించమని మనం అడగాలి. కానీ మనము ఎవరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. అరకు ఉత్సవాల్లో ఘనంగా నిర్వహించారు. హెలిప్యాడ్లో వస్తున్నారు, 4500 హెలిప్యాడ్ ఎక్కారు. ఎవరికంటే హెలిప్యాడ్ కావాలి? ఇక్కడ నుండి ఢిల్లీ వెళ్తే, ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్తే ఆ 4000 2000 కలిపితే ఢిల్లీ వెళ్ళిపోతాం. అంతే నాన్నగారు?
4500 ఎవరు బాబు సొమ్ము? ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సొమ్మును దోచుకోవడానికి వచ్చేది. ఒక కళాకారుడు వృద్ధాప్యాస పనిచేయదండి. మనం అడగాలి, ప్రశ్నించకపోతే ఈ రోజులు అందరు తొక్కేస్తారు. ఇందాక అన్నారు టికెట్ ఇస్తే మనం వెళ్ళలేదు అంటున్నాం, కానీ టికెట్ మనకు మనం ఎందుకు ఓడించుకోవాలా? మనం ఇండిపెండెంట్ గా చేయడం కాదండి. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటే ఎలాంటి వారికి ఇచ్చినా మనం గెలిపించాలి. నేను నాన్నగారి పక్షంలో తిరగపోయినా కాంగ్రెస్ పార్టీ కండువా వేసి ప్రతి గ్రామంలో నాన్నతో నేను వెళ్ళక్కర్లేదు, మా నాన్నగారితో వెళ్ళక్కర్లేదు, కానీ గ్రామ గ్రామంలో వెళ్ళేసి తిరగడం అనేది జరిగింది.
నెక్స్ట్ నీకు చేద్దాంలే అమ్మా, నీ బాధ నాకు తీరిపోద్ది.
ఓట్లు ఎలా వస్తాయండి? కాంగ్రెస్ పార్టీ శాంతకుమారి ఉంది అంటేనే కదా వేస్తారు, లేకపోతే వేస్తారా? గంగాధర్ స్వామి మా నాన్న అంటేనే కదా శాంతకుమారి చెప్పిందని వేస్తారు, వేస్తారా లేదా? కనుక మనము మన ఓట్ బ్యాంకింగ్ రద్దు చేసుకోకుండా ఉండాలంటే ప్రతి కార్యకర్త వెళ్ళాలి. నేను ప్రతి గ్రామంలో తిరిగిన వీడియో ఫొటోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. అక్కడ మా కాంగ్రెస్ పార్టీ కోసం, మా గంగాధర్ స్వామి కోసం, మా డిసిసి ప్రెసిడెంట్ కోసం నేను వెళ్ళిన గ్రామంలో చెప్పనే లేదా? ఆ సిపిఎంఎల్తో మన కాంగ్రెస్ నాయకులతో ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. కనుక మనం ఎవరికి ఓడించకూడదు. మనం గెలవాలంటే మనం నిలబడాలి. బలంగా నిలబడకపోతే ఏది పని చేయదు. కనుక రాబోయే రోజుల్లో నాన్నగారు చెప్పినట్టు నెక్స్ట్ ఫ్యూచర్ మనమే. వయసు అయిపోయింది, ఇంట్లో కూర్చున్న సలహాలు సూచనలు ఇస్తారు. కానీ ప్రభుత్వం అధికారంలో వస్తే ఏదో ఒక పోస్ట్ నాన్నగారికి ఇస్తే అదే సంతోషం. కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సేవ కోసం గుర్తించి ఒక పదవి ఇస్తే అదే గౌరవం. కనుక మనమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా నిరంతరం మనం కృషి చేయాలి. మనం ప్రతి ఒక్కటి ప్రెస్ మీట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒక గ్రామంలో ఏదో ఒక పనిలో వెళ్ళేసి మీరు ప్రెస్ మీట్ ఇచ్చి మన సమస్యని మనమే పబ్లిక్ చేయాలి. అప్పుడే మీకు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, లేకపోతే రావని తెలియజేస్తున్నా. అధికారులు వచ్చినప్పుడు వచ్చి జెండాలు కండువాలు వేసేస్తున్నాం, రోడ్లే వెళ్ళిపోతున్నాం. మిగతా రోజుల్లో మనం ఎవరు కూడా కనిపించట్లేదు. అంటే లీడర్షిప్ ఎలాగవుతాం, మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎలాగవుతాం? అప్పుడప్పుడు అదిగో మా బలబలారు కనిపిస్తుంటాడు. ఏదో ఒక అంటే పేదవాడికి ఏదో ఒకటి ఇచ్చి, లేకపోతే ఏదో ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి, ఎండి ఆఫీస్కి వెళ్ళి, వాళ్ళ గన్నేలు ఆ చుట్టుపక్కల ప్రోగ్రామ్ చేస్తుంటారు. అలాగే మీరు చేయండి, మీరు తోచింది ఇవ్వండి, మీరు చెప్పింది ఆ పథకంలో ప్రతిరోజు కూడా ఉపాధి హామీ చట్టం కోసం వెళ్తుంటారు. మేము వెళ్ళట్లేదు కానీ అతను వెళ్తాడు. అతన్ని వెళ్ళిన వెంటనే మనం న్యూస్ రాయాలి, మనం పబ్లిక్ చేయాలి. మన కార్యకర్త వెళ్ళాలంటే మనం యాక్సెప్ట్ చేయాలి, గౌరవించాలి. మనకు ఆ గౌరవం కూడా చాలా తక్కువే ఉంది. కనుక మనం ఫస్ట్ ఎవరైతే చేశారో వాళ్ళకి యాక్సెప్ట్ చేయండి. ముందు మీరు లైక్లు కొట్టడం, షేర్ చేయడం చూసారా, వాళ్ళకి వాళ్ళకి పెద్దలు చెప్పినట్టు అలాగే ఒక లైక్ ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ పెరుగుతుంది, ఎనర్జీ.
వస్తుంది, లేకపోతే లేదు. కనుక మీటింగ్ ఉంది అని మన డిసిసి గారు కానీ, మన ప్రెసిడెంట్ గారు కానీ, మన కోఆర్డినేటర్ గారు కానీ పెట్టిన వెంటనే టైంకి వస్తే మా మీటింగ్ 100% సక్సెస్ అవుతుంది. మనం మీటింగ్లకే టైంకి రాము, సక్సెస్ ఎక్కడ అవుతుంది? మనం ప్రజల్లో వెళ్ళడానికి భయపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోయడానికి భయపడుతున్నాం. ఇంకా కాంగ్రెస్ పార్టీ ముందడుగు ఎలాగ వేస్తారు? కనుక మనం ముందడుగు వేయాలి. ఇంకా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి. మరి ఈ ప్రాంతంలో ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు, సర్పంచ్లు, మరి జడ్పీటీసీలు గెలవాలంటే మనం రోడ్డు మీద వెళ్ళాలి. ఇది మంచి పథకాన్ని ఇవాళ ఇంప్లిమెంట్ చేసింది. దాన్ని నిర్వీర్యం చేసిన బీజేపీ ప్రభుత్వానికి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి మనము ఇంకా గట్టి బుద్ధి చెప్పాలంటే ఈ పథక భావజాలాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. మన గవర్నమెంట్ వస్తే 100% ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరిస్తాం. ఇది మేము బల్లాకు వేళ కాదు, రేపు మా పైన రాహుల్ గాంధీ గారు వస్తే కంపల్సరీ మళ్ళీ ఇదే పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. జీఓ నెంబర్ 3 కోసం అయితే రాహుల్ గాంధీ గారు చాలా బాధపడ్డారు. కానీ మనల్లో కాంగ్రెస్ పార్టీ యూనిటీ లేక ఇవాళ జీఓ నెంబర్ 3 కోల్పోతుంది. ఏ నాయకుడు వెళ్ళి చెప్తాడో తెలియదు. చెప్పే ధైర్యం చేసే నాయకుడు లేరు మన ప్రాంతంలో. కనుక మనం ఇలాగే కూర్చుంటాం. ఎందుకు బినామీదారుల్లో వెళ్ళేసి వాళ్ళ గిన్నెలు కడగడానికి నేను పని చేస్తాను, ఇంకా దేనికి పని చేయను. కనుక అలాంటి పనులు మనం చేయకుండా ఉద్యోగాలు చేయాలి, ఉన్నత పదవులు స్వీకరించాలి అంటే మనం పోరాటం చేయాలి. 1/70 చట్టాన్ని తీసేస్తుంటే పీస చట్టం లేకపోతే, మరి గ్రామ కమిటీలు లేకపోతే, గ్రామ సభలు లేకుండా ఈవేళ మన జిల్లాలో కలెక్టర్ గారు నిర్వహిస్తుంటే ఒక్కరు కూడా ఇక్కడ ఉండి కూడా మనం వెళ్ళలేని పరిస్థితి. మనం అక్కడికి వెళ్ళి వ్యతిరేకించాలి. మనం వ్యతిరేకించలేనప్పుడు పార్టీ ఎందుకు ముందుకుంటది, మనకెందుకు గుర్తుంటది? కనుక సార్ ఈసారి మాత్రం కంపల్సరీ జిల్లా వాడు అంటే మీటింగ్ జరిగినప్పుడు కాంగ్రెస్ కార్యకర్త వెళ్ళి తీరవలసిందే, వ్యతిరేకించాలి. ఎప్పుడే కాంగ్రెస్ పార్టీకి బలం వస్తుంది, లేకపోతే రాదు. మీరు ఎప్పుడు పిలవండి, నేను మీ వద్దకు వచ్చి చేరుకుంటాను. ఈ జిల్లా పరిషత్ మీటింగ్ అయినప్పుడు ఇక్కడ అల్లూరి జిల్లాలో కంపల్సరీ మనం అందరూ కార్యకర్తలు అటెండ్ అవ్వాలి. ఎంతమంది వస్తారు? ఎవరు రారు. ఎందుకు వస్తారు? పని కాదు. కాంగ్రెస్ పార్టీ నడిచేయాలి. ఎందుకు నడుస్తుంది? ఇదే. ఎంతమంది వస్తారు చెప్పండి, ఇప్పటికైనా చెప్పండి. ఎవరు రారు. మరి నోరు లేదు, చెయ్యి లేదు. అంటే మనకు నోరు లేవు, చెయ్యి లేవు అంటే విని మానేస్తున్నారు. నిజంగా ఎంతమంది వ్యతిరేకిస్తారు? చందు ఒక్కడే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఏదైనా వెళ్ళరా బాబు, నేను అక్కడ లెటర్ ఇవ్వరా బాబు అంటే ఆడు వెళ్తున్నాడు. మీరు ఇవ్వండి. గ్రామ సభలు నిర్వహించినప్పుడు మా కాంగ్రెస్ పార్టీకి పిలుపునివ్వాలి. అన్ని అధికార పార్టీలు అధికారం ఉన్నా లేకపోయినా పిలవాలి. మీ నిర్ణయం కరెక్ట్ కాదని మనం వ్యతిరేకించామా, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుందని మీకు నేను తెలియజేస్తున్నా. లేకపోతే లేదు. అంతేనా భరత్ బాబు? కానీ భరత్ 2 నిమిషాలు ఇచ్చారు, నేను అరగంట మాట్లాడినట్టున్నాను. కనుక ప్రతి ఒక్కరు కూడాను మనం సమిష్టిగా కృషి చేసి మనం పని చేద్దాం. పని చేసిన వాళ్ళు అందరికి కూడా మనం కూడా స్వాగతిద్దాం. ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చారంటే చిన్న విషయం కాదు. మనం జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలని కూడాను మనమందరం కూడాను ఎవరికి తోచిన విధంగా తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మనము హ్యాండ్ రైటింగ్, మనం మాట్లాడకపోతే హ్యాండ్ రైటింగ్తో రాసి మీ యొక్క ప్రపోజల్ని సార్కి ఇవ్వండి. దాన్ని సార్ స్వాగతిస్తారు. వాళ్ళు కూడా ఇంకా ఎలాగో గూగుల్ వచ్చింది కాబట్టి సెర్చ్ కొడితే ఆ వివరాలన్నీ వస్తాయి. కాబట్టి మీకు మీరు స్వతహాగా మాట్లాడితే బాగుంటుంది, మనం వెళ్ళి వివరిస్తే అది చెడ్డగా ఉంటుంది. కనుక మీ యొక్క ఆలోచన విధానాన్ని సారు ముందు మీరు ప్రొడ్యూస్ చేస్తే చాలా బాగుంటుందని మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ప్రతాప్ కుమార్ ప్రధాని గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ప్రతాప్ కుమార్ ప్రధాని గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!